సార్, మొదట్లో ఐబొమ్మ రవిని పట్టుకున్నప్పుడు అనుకున్నంత స్థాయిలో ప్రజాదరణ లేదు, అనుకున్నంత స్థాయిలో సోషల్ మీడియాలో మద్దతు లేదు. కట్ చేస్తే సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు వస్తున్నాయి. ఆఖరికి చాలామంది కూడా ఓపెన్గా చెప్పేస్తున్నారు, ఏం చేశారు ఐబొమ్మ రవి అని చెప్పి, మీరేం తప్పులు చేయట్లేదని చెప్పి సినిమా పరిశ్రమ పెద్దల్ని నిలదీస్తున్నారు. మీరు కూడా అదే స్థాయిలో వాయిస్ వినిపిస్తున్నారు. ఎందుకు మీరు సాఫ్ట్ కార్నర్, ఎందుకు మీరు తెలుగు సినిమా పరిశ్రమ పెద్దలపైన ఆ డిస్సాటిస్ఫైడ్ మోడ్లో ఉన్నారు?
ఇప్పుడు ఒక సినిమాలో ఎన్టీ రామారావు గారు చెబుతారు, మీలో ఏ పాపం తెలియని వాళ్ళు ముందుకు రావాలి, ఏ నేరం తెలియని వాళ్ళు రాయేసరాలు ముందుగా రాయేసరాలు అని చెప్పి ఒక పాట అంటారు. ఇప్పుడు ఇమ్మడి రవి ఆ కుర్రాడు, అతన్ని ఒక తీవ్రవాదిలాగా, ఒక పెద్ద మావోయిస్టు లీడర్ లాగా, సంఘ విద్రోహిలాగా చిత్రీకరించేసేసి వీళ్ళందరూ వెళ్ళిపోయి ఎవరైతే సంఘ విద్రోహమైన సినిమాలు చేసి సమాజాన్ని నష్టం చేశారో గత మూడు నాలుగు దశాబ్దాలుగా, తెలుగు సినీ పరిశ్రమను బజారుకి ఇచ్చారో, కళామ తల్లికి రొమ్ముల మీద కురుపుల్లాగా తయారయ్యారో, అసాంఘికంగా అనైతికంగా సంపాదించి ఆ డబ్బుతో సినిమాల నిర్మాతలుగా తయారైన వాళ్ళు, అంటే మీకు ఇబ్బంది లేకపోతే మీరు ఎడిట్ చేసుకున్న కా లైవ్ ఉంచుకున్నా పర్వాలేదు.
నో ఎడిట్ సార్, మీరు కుల్లం కుల్లం మాట్లాడచ్చు.
ఎందుకంటే ఫిలిం నగర్లో ఎటువంటి వాళ్ళు నిర్మాతలుగా తయారయ్యారో ప్రపంచానికి ఎరుక. తార్పుడుగాళ్ళు అంటే పింపులు పక్కలేసిన వాళ్ళు, ఇవాళ పక్క నిర్మాతలుగా చలామణి అవటం, రియల్ ఎస్టేట్ మాఫియాలో తయారు చేసిన వాళ్ళు, పొలిటికల్ డబ్బులు బినామీలుగా ఉన్నాళ్ళు, ఏమాత్రం కళామ తల్లి అంటే గౌరవం లేని వాళ్ళు వాళ్ళు నిర్మాతలుగా తయారైపోయారు.